హాయ్ అండి, ఈరోజైతే మన గార్డెన్లో వచ్చిన ఈ చిక్కుడుకాయలను కట్ చేశానండి. అయితే వీడియోలు అన్నీ డిలీట్ అయిపోవడం వల్ల మీకు అవి చూపించలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇవన్నీ చేసిన తర్వాత మార్నింగ్ రొటీన్, నిన్న మార్నింగ్ రొటీన్ 1 వీక్ నుంచి మిల్లెట్స్ పౌడరు, తర్వాత గోధుమ పిండి, రాగి పిండి ఎలా నేను ప్రాసెస్ చేశాను అనేవి అన్ని వీడియోలు తీసుకున్నానండి. అవన్నీ ఎడిట్ చేసి ఒకటొకటిగా పెడదాం అనుకున్నాను. అసలు ఎలాగ మిస్టేక్ జరిగిందో, నేను రీసైకిల్ బిన్లోని డిలీట్ చేద్దాము, స్టోరేజ్ ఫుల్ అయిపోయి వీడియో అవ్వట్లేదని చెప్పి డిలీట్ చేశానండి. నాకేమో అంతగా టెక్నాలజీ కోసం ఐడియా లేదు, మరి ఏం టచ్ చేశానో ఏమో మొత్తం అన్నీ డిలీట్ అయిపోయి ఉన్నవన్నీ రీసైకిల్ బిన్లోనివే కాదండి, మొత్తం బయట ఉన్నా కూడా డిలీట్ అయిపోవడం వల్ల నేను ఇంకా ఆ వీడియోలో ఏం పెట్టలేను. నిన్న మేము అందరూ మా కాలనీ వాళ్ళందరూ ఒక అమ్మాయికి మంచిగా శ్రీమంతం చేశామండి. ఆ వీడియోలన్నీ నేను ఎడిట్ చేసి ఈరోజు చేయాలనుకున్నాను. అసలు ఇంక ఏ వీడియోలు లేవండి. నేను ఇప్పుడు వరకు యూట్యూబ్లో పెట్టిన వీడియోలన్నీ ఉంచాను, అవి కూడా మొత్తం డిలీట్ అయిపోయేవి. బాబు ఏమన్నాడంటే, యూట్యూబ్లో పెట్టినవి అయితే ఉంటాయి మమ్మీ, కాకపోతే నువ్వు మెమొరీగా ఉంచుకున్నవన్నీ పోయాయి, ఇంకా ఏమి ఇంకా రీబ్యాక్ కూడా చేయడానికి లేదు అని చెప్పాడు. మనసుకి చాలా బాధగా అనిపించిందండి. అయినా మరి ఇంకేం చేస్తాం, ఇంక ఈ రోజు నుంచి మళ్ళీ ఇప్పటి నుంచి ఏం వీడియోలు తీస్తానో అవి మాత్రమే అప్లోడ్ చేయగలుగుతాను. అయితే మిల్లెట్స్ పౌడర్, రాగి పిండి, తర్వాత గోధుమ పిండి, ఇవన్నీ నేను ఎలా ప్రాసెస్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఆ పౌడర్ అయితే ప్రస్తుతానికి రెడీ చేసి పెట్టాను. ఈ రోజైతే ఈ chikkudukayala టమాటా వేసి ఫ్రై చేస్తానండి. ఈ chikkudukayala చాలా బాగుంటాయండి. ఇలా పిక్క కట్టినవి చాలా టేస్ట్ వస్తాయి, పిక్కలు మంచి టేస్ట్ వస్తాయి, మనకి మంచి ప్రోటీన్ కూడా. అది గార్డెన్లో పండినవి కదా, ఎలాంటి కెమికల్ ఏం యూజ్ చేయకుండా పండినవండి. ఈ మొన్న కూడా ఇన్ని వచ్చాయి, ఈ రోజు కూడా ఇన్ని వచ్చాయి. కాకపోతే ఇప్పుడు మంచిగా ఏమో పూతంతా తగ్గిపోయింది. ఇదంతా వీడియో తీసాను కానీ మిస్ అయింది. సరే అండి.